Hi అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, సునీత కుకింగ్. నేను ఈరోజు కొబ్బరి స్వీట్ చేస్తున్నాను. నేను మా ఇంట్లో కుక్క పిల్లలు ఉన్నాయి, అవి చూపిస్తున్నానండి. ఎంత బాగున్నాయో చూడండి. ఇది అక్క, వైట్ కుక్క ఏమో చెల్లి. ఇదిగో వైట్ కుక్కని మేము షిరిడి వెళ్ళాం కదా, వెళ్ళాము మొన్న, అప్పుడు తెచ్చుకున్నాం మేము. అక్క చెల్లి, ఇది మదర్, వాళ్ళ మమ్మీ. ఈ మదర్ని ఎప్పుడో కొన్నాం ముందుగానే, ఇంకా పిల్లల్ని ఇద్దరిని మనం తీసుకొచ్చాము. అక్క చెల్లి వాళ్ళ మదరు ఎంత బాగున్నాయో చూడండి, భలే ఉంటాయి ఇవి కుక్క పిల్లలు. చూడండి వైట్ కుక్క ఎంత బాగుంది. నేను ఈరోజు కొబ్బరికాయతో స్వీట్ చేస్తున్నాను. నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను నేను. పల్లీలు కొబ్బరికాయ స్వీటు ఒక కొబ్బరికాయ తీసుకున్నాను నేను. హాఫ్ కప్పు పంచదార. ఇది బెల్లం చెదగొడితే కప్పు అవుతుంది, అంటే కప్పున్నర స్వీటు. ఇవి పల్లీలు కప్పు కప్పు తీసుకున్నాను నేను. లాలిక్కాయలు ఒక మూడు తీసుకున్నాను. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనము ఎప్పుడైనా సరే బలంగా ఉండాలంటే పల్లీలు కొంచెం బెల్లం ముక్క పెట్టుకుంటే మనకు బ్లడ్ పడుతుంది. బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుతుందండి, ఇది నిజం. మీరు ఒకసారి ట్రై చేయండి. కొంచెం పల్లీలు తీసుకుని మనం పచ్చి అయినా వేపుకున్నవైనా మన బెల్లము కొంచెం అవి ఇవి కలుపుకుని తింటే చక్కగా బ్లడ్ పడుతుంది. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి మనం దోరగాను. మొత్తం ఇవి ఇలా కలుపుకుంటూనే ఉండాలి, మనకు తక్కువ చేయాలి కదా. ఈలోగా కొబ్బరికాయ కొబ్బరికాయ మొత్తం తోడేసుకోవాలి. ఇదంతా ఇలా తోడేయాలండి. ఈ కొబ్బరికాయ అంతా ఇలాగా మనం ముక్కలుగా కోసే తోడేసుకుని రెండు చిప్పలు కూడా తోడేసాను నేను. ఒక కొబ్బరికాయ వేస్తున్నాను కదా నేను. ఇది కూడా ఇట్లాగే తోడేసుకుని చూడండి మొత్తం వచ్చేసింది. ఇవి బాగా మనం పొడవుగా కట్ చేసేసుకోవాలి.
కళ తీసుకుని కప్పుడు చిన్న కప్పుడు నీళ్ళు వేస్తున్నాను నేను. పంచదార, బెల్లం, అంటే కప్పున్నర అవుతుంది. చిన్న కప్పుడు నర బెల్లం మనం మెత్తగా కుమ్ముకుంటే కప్పు అవుతుంది. హాఫ్ పంచదార ఒక కొబ్బరికాయకి అలాగ వేసుకోవాలి. ఇవి బాగా కరగనివ్వాలి బెల్లం అంతాను. కొబ్బరికాయ మంచిదే, పల్లీలు మంచిదే మనకి. ఇది చాలా కొబ్బరికాయ హెయిర్కి మంచిది. ఇది కొబ్బరికాయ ఆడేసాను కదండి, లాలుకాయలు కూడా వేసాను కదా, అది కొబ్బరికాయ ఆయి ఇలాగా వేసేసుకోవాలి. మిక్సీ పట్టాను కదా నేను. ఇలా పాకం కింద వచ్చింది చూడండి, ఇలా రావాలి. ఇలా ఉడకాలి కొబ్బరికాయ. ఉడికి పాకం వచ్చి ఎలా కలర్ మారిపోయింది. ఇప్పుడు పల్లీలు వేసేస్తున్నాను. మొత్తము ఇది అంతా ఇలాగా కలుపుకోవాలి. లైట్గా ఆయిల్ వేస్తున్నాను స్పూనుడు. చాలా బాగుంటుందండి స్వీటు.
మన కింద అసలు మాడుకోకుండా ఇలా కలుపుకు కలుపుకోవాలి. చూడండి, పాకము గట్ట బాగా వచ్చేసింది. ఇలా గట్టిగా రావాలి. మనకు గట్టితో వేసినా ఇలా కింద పడుకోకుండా ఉండాలి, అంత బరువుగా అలాగా గట్టిగా రావాలి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. నాకు లైక్ లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి. ఒక ప్లేట్ తీసుకుని దానికి ఆయిల్ బాగా ఇలాగా పుయ్యాలి. మొత్తం ఇదంతా ప్లేట్ అంతా అంటుకునేలా రాయేసుకోవాలి. ఇప్పుడు నేను చేసిన కొబ్బరిది ఇందులో వేసేది కొబ్బరి స్వీటు. అప్పుడు మనం ఇలాగ అనుకుని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలాగ మనము రౌండ్గా ఇలాగ వేసేసుకుని మనకి నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు పీసుల కింద. మొత్తం స్పూన్తో ఇలాగా అంతా మొత్తం నీట్గా ఇలాగ అనేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి మనం సాకు పెట్టి. మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. మనకు పల్లీలు చక్కగా తగులుతున్నాయి నోటికి. కొబ్బరికాయ చాలా బలమండి ఇది, బ్లడ్ కూడా పడుతుంది ఇలా చేసుకుంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.